నమస్తే, నేను మీ తేజ. రొట్టె పట్టుకుంటే కోరికలు తీరుతాయా అంటే అవునే అని అంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. కులమత సామరస్యానికి ప్రతీక barashaheeddargha వేదిక అని సగర్వంగా చెప్తుంటారు. ప్రతి ఏడాది జరిగేటువంటి యొక్క రొట్టెల పండుగకు భక్తుల రద్దీ మరింత పెరుగుతుండడంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగ కూడా గుర్తింపించింది. అయితే ప్రతి ఏడాది జరిగేటువంటి ఒక రొట్టెల పండుగకు రెండు తెలుగు రాష్ట్రాలే కాక ఇతర రాష్ట్రాల నుంచి దేశ నలుమూల నుంచి కూడా భక్తులు తరలి వస్తుండడం కూడా ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రజెంట్ మనం ఉన్నాం బారాషహీద్ దర్గాలో. ఏడాది 6వ తేదీ నుంచి 5 రోజుల పాటు జరిగేటువంటి రొట్టెల పండుగకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. 6వ తేదీ సందల్మాలి, 7వ తేదీన గంధ మహోత్సవం, 8వ తేదీ rottelapanduga, 9 తహలీల్ ఫతేహా, అదేవిధంగా 10 తారీఖున కూడా ముగింపు వేడుకలతో కూడి యొక్క రొట్టెల పండుగ ముగుస్తుంది. ప్రజెంట్ మనం బారాషహీద్ దర్గాలో ఉన్నాం. రేపటి నుంచి రొట్టెల పండుగ ప్రారంభమవుతున్న క్రమంలో ఇప్పటికే భక్తుల తాకిడి పెద్ద సంఖ్యలో ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం బారాషహీద్ దర్గాలో విజువల్స్ చూస్తున్నాం. రేపటి నుంచి ఈ యొక్క రొట్టెల పండుగకు ముస్తాబవుతుంది. ఇప్పటికే nellore లో సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పుడు ఒకసారి దర్గాలో విజువల్స్లో చూస్తున్నాం. తొలుత బారాషహీద్ దర్గాలోకి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా ఇక్కడ అమరవీరులైనటువంటి 12 సమాధులను దర్శించిన అనంతరం ఆ స్వర్ణాల చెరువులో కూడా స్నానం ఆచరించి అక్కడ తమ కోరికిన కోరికలు ఎవరైతే నెరవేరుతున్నారో, ఇంకా కోరిన కోరికలు నెరవేరిన వారు మరొకరికి రొట్టె మార్పిడి సమర్పించినటువంటి ఆనవాయితీ చాలా విశేషంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. రేపు పండగ ప్రారంభ పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ రోజే భక్తుల వేల సంఖ్యలో ఇక్కడ తరలి వచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. భారీగా క్యూ లైన్లో భక్తుల తాకిడి పెరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క బారాషహీద్ను దర్శించుకున్న అనంతరం స్వర్ణాల చెరువు వద్దకు వెళ్ళి ఎవరైతే గతంలో కోరిక కోరుకున్నారో ఆ కోరిక నెరవేరిన వారు ఆ యొక్క రొట్టెను మరొకరు సమర్పించడం, అదేవిధంగా ఏదైనా కోరిక కోసం అక్కడికి వచ్చిన వారు మరొకరి వద్ద రొట్టె తీసుకొని తమ కోరికలు నెరవేరిన అనంతరం మరొకసారి వచ్చి ఆ రొట్టెని మరొకరికి సమర్పించడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా బెంగళూరు, కర్ణాటక ఇటువంటి ప్రాంతాలే కాకుండా దేశ నలుమూల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ అమరవీరులు దర్శించుకున్న అనంతరం కూడా తమ రొట్టెలు సమర్పించుకున్న అనంతరం కూడా భక్తులు తమ ఆనందం మాటలో చెప్పలేనిది. ఇక్కడ వచ్చిన భక్తులకు అధికార యంత్రాంగం ఇటు నగర కార్పొరేషన్ కావచ్చు, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎందుకంటే పెద్ద సంఖ్యలో ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. పార్కింగ్, మౌలిక సదుపాయాలు, టాయిలెట్స్, వాటర్, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి వారికి నిద్రించే వారికి కూడా హాల్టింగ్ వంటి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ ఏడాది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే పాలకున్నారో దీనిపై పూర్తిగా దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. మంత్రి నారాయణ కావచ్చు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా కూడా అధికారంతరంగా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ భక్తుల సంఖ్య ఏడాది లక్షల్లో వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సుమారు 15 లక్షల పైగా భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు జిల్లా పోలీస్ అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసే క్రమంలో నిమగ్నమైందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి ప్రారంభమవుతున్న యొక్క barashaheeddargha పండుగకు సంబంధించి రొట్టెల పండుగ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇక్కడ నిద్రించేందుకు కావచ్చు, అదేవిధంగా ఏదైతే మీడియా పాయింట్ కావచ్చు, అదేవిధంగా అధికార యంత్రాంగం సమర్పించి ప్రత్యేక సీసీ కెమెరా నిఘాలో కూడా యొక్క rottelapanduga జరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ప్రతి ఏడాది కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా పోలీసులు ప్రత్యేక పికెట్లు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మీడియాకు ప్రత్యేక పాసులు కేటాయించడం, అదేవిధంగా ఈ యొక్క బారాషహీద్ దర్గాలో జరిగేటువంటి రొట్టెల పండుగలో గంధం మహోత్సవం అనేది ఒక పెద్ద ఇదిగా చెప్పుకోవచ్చు. గంధం మహోత్సవానికి పెద్ద సంఖ్యలో ఈ యొక్క దర్గాలకు తీసుకొచ్చిన తర్వాత గంధం కోసం ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో గంధం తీసుకునేందుకు తరలి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఈ యొక్క బారాషహీద్ darga వచ్చేటువంటి ప్రధాన మార్గాలు ఇటు మినీ బైపాస్ ప్రాంతంలోనే ప్రధానటువంటి వాహనాలన్నీ వెళ్ళాలని చెప్తున్నారు. అంతే జిల్లా అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే అధికారులందరికీ అన్ని సూచనలు చేశారు. ఏ ఒక్క మౌలిక సదుపాయాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలి, సమన్వయంతో అందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ప్రజల నుంచి ఫలానా మాకు సమస్య ఇక్కడ ఉందనేది ఏంటిది ప్రజల నోటి నుంచి రాకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో అన్ని సజావుగా జరగాలంటూ ప్రజలు కూడా సమన్వయం పాటించాలి. తమకు ఏదైనా ఇబ్బంది ఉన్న వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం తెలియజేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా ప్రజలకి కూడా సూచన తెలియజేసిన పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ట్రాఫిక్ సంబంధించి జిల్లా ఎస్పీ నిన్నటి రోజున మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ యొక్క 5 రోజుల పాటు జరిగేటువంటి విశేషమైన రొట్టెల పండుగకు ప్రజలందరూ భక్తులు కూడా సహకరించాలి. ఇచ్చినటువంటి పార్కింగ్ల వద్ద తమ పార్కింగ్ వాహనాలను కూడా పార్క్ చేసుకోవాలి. అదేవిధంగా భక్తులు కూడా క్యూ లైన్లో వెళ్ళేటువంటి వారందరూ కూడా సమన్వయం పాటించి తమ బారసాలను దర్శించుకున్న అనంతరం rottelapanduga సజావుగా జరిగేందుకు ప్రజలు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే భక్తులు కూడా జిల్లా ఎస్పీ కోరిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా డీకేడబ్ల్యూ రోడ్డు, అదేవిధంగా పొదలకూరు రోడ్డు రెండింటిలో కూడా భారీ వాహనాలకు అనుమతి లేదు. కేవలం దర్గాకు వచ్చేటువంటి భక్తులకు మాత్రమే ఈ యొక్క అనుమతి ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య కూడా ఉండేటువంటి క్రమం నేపథ్యంలో కూడా జిల్లాలో పూర్తి స్థాయిలో వచ్చేటువంటి పోలీసులు ప్రత్యేకమైనటువంటి సూచనలు జారీ చేస్తున్న పరిస్థితి. సో చూద్దాం ఈ ఏడాది rottelapanduga 5 రోజుల పాటు ఎలా జరగబోతుంది అనేది అందుకు ఈ రోజు చూస్తున్నటువంటి ప్రక్రియ ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి నుంచి rottelapanduga ప్రారంభమయ్యే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజే భక్తుల తాకిడి మరింత పెరిగింది. అయితే ఈరోజు ప్రత్యేకంగా చిన్నారులకు సంబంధించి జైంట్ వీల్స్ కావచ్చు, అదేవిధంగా ఫుడ్ స్టాల్స్ కావచ్చు, ప్రత్యేకించి ఆట వస్తువులు కొనేందుకు ప్రత్యేక స్టాల్స్ అన్ని కూడా ఈ ఏడాది భారీగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే స్వర్ణాల చెరువు వద్ద కూడా రొట్టెలు మార్పిడి చేసుకునేందుకు కూడా ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రధానంగా ఆరోగ్య రొట్టె, సంతాన రొట్టె, ఉద్యోగ రొట్టె, అదేవిధంగా ఇంటి రొట్టె వంటి పలు ఇంటిల్లి పాదికి సంబంధించిన రొట్టెలన్నీ కూడా ఇక్కడ లభిస్తుంటాయి. ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క రొట్టెకు ఇక్కడ ప్రధానంగా డిమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా మనం చూసాం ఇంటి రొట్టెకు, సంపాదన రొట్టెకు, ఉద్యోగ రొట్టె కూడా ప్రత్యేక డిమాండ్ ఉంది. మరి ఏడాది ఒక రొట్టెల పండుగలో ఏ రొట్టె పట్టుకునేందుకు జనం తరలి వస్తారు, అదేవిధంగా ఏ రొట్టె పట్టుకునేందుకు ఇక్కడ డిమాండ్ ఉంటుందంటే ఇది ఏడాది చూడాల్సిన పరిస్థితి. సో చూద్దాం ఓవరాల్గా రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది rottelapanduga ఏ విధంగా జరగబోతుంది, 5 రోజుల పాటు అధికార యంత్రాంగం ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటుందని చూడాల్సిన పరిస్థితి. సో చూద్దాం ఇది ఓవరాల్గా కూడా రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది rottelapanduga కూడా బారాషహీద్ darga నుంచి కూడా తాజా పరిస్థితి. విడుదల ప్రసాద్ కలిసి తేజ, 4th estate.